Time చేతిలో లేకుండా పోయినప్పుడు మాత్రమే దాని విలువ తెలుస్తుంది. ప్రపంచంలో ఎవరికైనా తిరిగి ఇవ్వలేనిది ఒకటి ఉంది అంటే అది టైం మాత్రమే. ఒక చిన్న తప్పిదం ఒక వ్యక్తి జీవితాన్ని ఎలా మార్చేసిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జీవితాన్ని మార్చే ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం. రమేష్ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతనికి ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అవ్వాలని ఒక కల. రమేష్ తెలివైనవాడు, క్రియేటివ్గా ఆలోచిస్తాడు, కొత్త ఆలోచనలు ఉన్నవాడు. కానీ అతనికి ఒక పెద్ద లోపం ఉంది, సమయాన్ని వృధా చేయడం. అతనికి ఎప్పుడూ అనిపించేది ఏమిటంటే, సమయం చాలానే ఉంది, ఇప్పుడేం తడువా, రేపు పనిచేస్తాంలే అని. ఒకరోజు రమేష్కి జీవితంలో మంచి అవకాశం వచ్చింది. ఒక ప్రముఖ ఇన్వెస్టర్ తన ఊరికి రాబోతున్నాడు. అతను యంగ్ ఎంటర్ప్రైనర్స్ని ప్రోత్సహించి మంచి వ్యాపార ఆలోచనలకు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాడు. రమేష్కి ఇది సరైన అవకాశం అనిపించింది. తన కలలు నిజమవుతాయనే ఆశ మొదలైంది. సమావేశానికి ఇంకా ఒక వారం రోజులు టైం ఉంది. అతను అనుకున్నాడు, ఇప్పుడే ఏమిటి, ఇంకా వారం రోజులు ఉంది కదా అని. అతను పనిచేయడం మొదలు పెట్టకుండా ఫ్రెండ్స్తో సరదాగా గడిపేవాడు, సినిమాలు చూడడం, రేపటి పనిని ఎల్లప్పుడూ వాయిదా వేసేవాడు. రేపు మొదలెడదాం, రేపు మొదలెడదాం అని అనుకునేవాడు. కానీ అతనికి తెలియని విషయం ఏమిటంటే రోజులు గడిచిపోతున్నాయనే విషయం అర్థం కాలేదు. ఆ మీటింగ్కి ఒక్కరోజు మాత్రమే మిగిలి ఉంది. అప్పుడే తన తప్పు అర్థమైంది. అవకాశం చేతిలో లేకుండా పోతుందని గ్రహించాడు. ఒక్క రోజులోనే ప్రజెంటేషన్ తయారు చేసేందుకు ప్రయత్నించాడు. కానీ అది అంత స్పష్టంగా రాలేదు. నెక్స్ట్ డే మీటింగ్కి రమేష్ అటెండ్ అయ్యాడు. అతని ఆలోచనలు చెప్పేందుకు ప్రయత్నించాడు. ఆ ఇన్వెస్టర్లకి వినిపించాడు. కానీ అతని ప్రణాళికలో ఆకర్షణ లేకపోవడంతో మరో యువకుని ఎంచుకున్నారు. ఆ యువకుడు ముందుగానే సన్నద్ధమై సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆలోచనను బాగా రూపొందించాడు. తన తప్పుతో నిస్సహాయంగా కూర్చున్న రమేష్ను పక్కనే ఉన్న ఒక వృద్ధుడు చూశాడు. ఏమైందని అడిగాడు. అప్పుడు రమేష్ నిరాశగా తన కథను చెప్పాడు. అప్పుడు వృద్ధుడు నవ్వుతూ ఇలా అన్నాడు, సమయం అనేది ఒక నది వంటిది. ఒక్కసారి గడిచిన తర్వాత నీరు తిరిగి వస్తుందా? ఎప్పుడూ రాదు. మన జీవితంలో కూడా ఇదే. సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోకపోతే తిరిగి పొందలేం. ఒకసారి పోయిన అవకాశం తిరిగి రాదు. ఈ మాటలు రమేష్కి మానసికంగా తట్టాయి. అతనికి ఒక స్పష్టమైన పాఠం లభించింది. సమయాన్ని వృధా చేస్తే అది తిరిగి దొరకదు. విజయాన్ని పొందాలంటే ప్రతి క్షణాన్ని సమర్థవంతంగా వినియోగించాలి. ఆ రోజు నుంచి రమేష్ పూర్తిగా మారిపోయాడు. పనిని వాయిదా వేయడం మానేశాడు. ప్రతి చిన్న పని అయినా సమయానికి పూర్తి చేసే అలవాటు చేసుకున్నాడు. క్రమశిక్షణతో జీవనం కొనసాగిస్తూ తన కలలను నెరవేర్చడంపై దృష్టి పెట్టాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతను ఒక విజయవంతమైన బిజినెస్ మ్యాన్ అయ్యాడు. తన స్టోరీ చెప్పేటప్పుడు రమేష్ ఇలా చెప్పేవాడు, సమయం అమూల్యం. దాన్ని గౌరవిస్తే అది విజయాన్ని ఇస్తుంది. దాన్ని వృధా చేస్తే శిక్షిస్తుంది. అందుకే సమయాన్ని పక్కాగా వినియోగించుకోండి. ఈ కథ మనకు చెప్పే విషయం ఏమిటంటే, సమయం విలువైనది. ఒకసారి పోయిన సమయం తిరిగి రాదు. ఆలస్యం ప్రమాదం. పనిని వాయిదా వేయడం జీవితంలో అవకాశం కోల్పోవడానికి దారితీస్తుంది. క్రమశిక్షణతో జీవించడం. సమయాన్ని సద్వినియోగం చేసుకున్న వారే విజయవంతం అవుతారు. అందుకే ప్రతి క్షణం విలువైనదని గుర్తుంచుకోండి. సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించండి. అప్పుడే నిజమైన సక్సెస్కు దారి.